ఏం లైట్ వేయలేదా? సో గాయస్, గ్యాస్ అయితే అయిపోయింది. వంట కూడా చేయలేదు ఇంకా. చేసినవా ఏమన్నా?
ఏం చేయాల?
టైం వచ్చేసి పదకొండు. మనకి గ్యాస్ అయిపోయింది.
అది ఎప్పుడో పొద్దున అయిపోయింది. అబ్బాయిలకు స్కూల్కి భూ పట్టి పంపించేటప్పుడు అయిపోయింది. అందుకని కరెంటు పోయి పెట్టుకొని టీ పెట్టుకొని.
ఇవన్నీ ఆడాడనే ఉన్నాయి సామాన్ అంతా. ఏం చేయాలో అర్థం కాలే. టీ పెట్టుకోను. ఇది ఈ కరెంటు పొయ్యి అనమాట. దీని మీద వచ్చేసి టీ పెట్టుకొని తాగింది రిబ్కా. ఏమో టైం పన్నెండు బావైందా? పన్నెండు బావో టైమా?
ఏం చేద్దాం మరి? పన్నెండు బాగుంటే నువ్వు పొద్దున పోయి ఇప్పుడు వస్తాంటే ఇంట్లోకి.
ఇంకా మరి అన్నీ సామాన్లు అన్నీ ఉన్నాయి, కడగలేదు.
అన్నీ ఉన్నాయి, ఏం సిలిండర్ లేకపోయాక ఏం పని కాలే, గమ్మున కూర్చున్నా, టీ పెట్టుకొని తాగినా. ఏం చేయాలో ఏం అర్థం కాదు.
సో సిలిండర్ వచ్చేసి బండిలో తీసుకుపోవటానికి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిండ్రు. ఒక రెండు వందల రూపాయలు పట్టించుకొని వస్తే వారం వస్తుంది. మళ్ళా తాలోపు మనం గ్యాస్ అయితే బుక్ చేసుకోవచ్చు. అది వెనకాల పెట్టుకొని కూర్చోవాలి. వెనకాల పెట్టుకొని కూర్చోవాలంటే పిల్లలు ఉండాలి. పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళిండ్రు. సో
ఏం బాబు వీడియోలో పడరాదా?
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి నేను సిలిండర్ మామూలుగా గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళి పట్టించుకొచ్చిన అనమాట. పట్టించుకొచ్చేసి నేను ఫిట్ చేసిన. ఇప్పుడు వచ్చేసి మనం ఆన్ చేసి చూద్దాం అనమాట. సో ఇప్పుడు చూడండి, గ్యాస్ అయితే వస్తుంది. ఇంతవరకు అయితే ఇంకా ఏం చేయలేదు రిబ్కా. ఇక్కడ సామాన్లు అయితే కడిగేసింది. ఇంకా మిగతాది ఉల్లిపాయ టమాటా కట్ చేసి పెట్టుకుంది. మరి ఏం చేస్తుందో ఏమో తెలీదు, చేసేదాకా చూద్దాము ఏం చేస్తుంది అనేది తెలీదు. సో ఇప్పుడైతే సిలిండర్ బాధ అయితే తీరింది. సో ఉదయం నుంచి అయితే ఇలా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఇదే మాదిరిగానే పడుతూనే ఉంది ఉదయం నుంచి, చూడొచ్చు.
సో ఏందాక నేను చెప్పాను కదా ఒక్కరిని అయితే తీసుకెళ్ళలేను బండిలో పెట్టుకొని అని చెప్పి, నాకు సహాయం చేసేదానికైతే బాబు అనమాట పేరు, మీరు చూసే ఉంటారు, పాల్పన్.
ఎవరు ఎవరు అని చెప్తే కదా బాబు అంటే ఎట్లా?
సో రిప్కా వాళ్ళ అక్క కొడుకు పాల్పన్లో ఉంటాడు అనమాట. బాబు హాయ్ చెప్పు ఒకసారి.
Hi hi.
hi Hi. So ఇప్పుడు మేమిద్దరమే వెళ్ళి బండిలో తీసుకొని నాకు హెల్ప్ చేసింది అనమాట. పోవటానికి రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు ఉంటుంది కదా, మూడు ఉంటుంది కంపల్సరీ. మూడు కిలోమీటర్లు వెళ్ళి గ్యాస్ కంపెనీ అనమాట అది. ఆడ ప్రైవేట్లో అయితే మనం పట్టించుకొని తీసుకొని రావాలి.
మాట్లాడేసి
రెండు రోజులు బుక్ చేస్తే రెండు రోజులు అయితే వస్తుంది అని చెప్పిండ్రు కాబట్టి రెండు రోజులు మనము గ్యాస్ వెలిగిస్తేనే అన్నము, లేకపోతే లేదు కాబట్టి ఇంకా రిప్కా వచ్చి ఏదో అల్లం అయితే రెడీ చేస్తుంది.
అల్లం అంటే ఊదేద్దామని బిర్యానీ
దేనికి <laughs> బిర్యానీ చేస్తుందంట.
సిలిండర్ తెచ్చినందుకు పాపం చాలా రోజులు అయిపోయింది. మనకి ఇల్లు చూపించింది ఆ బాబే. ఆయన ఒక్కరోజు కూడా ఆంటీ ఇచ్చింది లేదు, నేను పువ్వు పెట్టింది లేదు.
ఇప్పుడు ఇల్లు
ఇప్పుడు పాపం పని కాలేదు, ఇంటికాడ ఉంది, వాన వస్తుందని వెంటనే ఫోన్ చేశాక వచ్చిండు. వచ్చాయి సిలిండర్ అయితే తీసుకొచ్చిండు కదా. తొందరగా అయితే కుక్కర్లో కూడా మటన్ బిర్యానీ అయితే చేస్తాను. ఇంకా తిని ఒక ఒక్క పూట అంత అన్నం తిన్నా సరిపోతుంది అన్నట్టు చేస్తాను, లేకపోతే తగువ ఆడుతాడు పువ్వు పెట్టలేదని.
సో తొందర తొందరగా చేస్తే మరి బాబు తినిపోతాడు అనమాట.
తీసినాను కలిపితే
ఒకరోజు చెప్తులే
సో గాయస్ ఇప్పుడు వచ్చేసి ఇంకా రిప్కా చేసిన బిర్యానీ, పెరుగు చట్నీ, ఇంకా బాబుకి మేము ఇచ్చే పార్టీ.
ఇంటికి వచ్చిన కొడుకు
సో బాబు ఫస్ట్ టైమా మా ఇంట్లో భోజనం చేయటం?
బాబాయ్. అవును,
ఎన్ని రోజులకి?
ఏమన్నా రెండు సంవత్సరాలు అయిందా?
రెండు సంవత్సరాలు మళ్ళీ అర్లు మనకి పిలుస్తాంలే బాబు, కోడల్ని కొడుకుని.
ఎట్టుంది బిర్యానీ? ఎట్టుంది?
బాగుంది.
వెరీ గుడ్ తినమను కోడల్ని.
టేస్ట్ చేసి చూద్దాం.
సిగ్గుపడుతుంది మా
బాగుంది.
బాగుంది.
బాబుకి కూడా సిగ్గు ఎక్కువే పాపం, అందుకే.
ఇంకా మనం కూడా అయితే తిందాం ఇంకా వేడివేడిగా బిర్యానీ. నిన్న సండే అయినా కూడా మనం స్పెషల్ ఏం చేయలేదు.
అదే కొంచెం ముదిరిపోయింది.
ఇంకా ఏమన్నా చెప్పైతే ఇంకా
ఏం లేదు, అనుకోకుండా అయితే బిర్యానీ చేసిన తింటాండ్రు పిల్లలు కూడా. స్కూల్కి వచ్చి స్కూల్ నుంచి ఇంటికి వచ్చినంటే వాళ్ళకి కూడా వేసిస్తే సరిపోతుంది, మేము తింటాం కదా. హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయింది అనమాట బిర్యానీ అయితే. కుక్కర్లో చేసినా కదా అయిపోయింది.
బాబు గురించి ఏమన్నా?
బాగుంది.
డబ్బులు
చెప్పు.
ఏం చెప్పాను, కొంచెం తృప్తిగా ఉంది. చాలా రోజులు
సిలిండర్ అయిపోయేసరికి వచ్చిండు సమయానికి హెల్ప్ చేసిందాక ఇంకా బిర్యానీ అయితే
అదృష్టం ఉండాలి నా చేత్తో బూదిన దానికి.
ఏమి
ఎవరు వస్తుండ్రు, ఎవరు రారు. మనం చేసుకున్నప్పుడు వాళ్ళు ఎవరు రారు, వాళ్ళందరూ వచ్చినప్పుడు మన కాడ ఉండదు.
ఇప్పుడు సమయానికి రావటం, సిలిండర్ తీసుకురావటం, హాఫ్ అన్ అవర్లోనే బిర్యానీ చేయటం, బాబు తినటం. బాబు బిర్యానీ తొందర తొందరగా కుక్కర్లో చేసింది, బాగుందా?
సరే కుక్కర్లో చేస్తాను నేను రోజు.
సో బిర్యానీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉందండి, సూపర్ ఉంది
వేడి బిర్యానీ.
మటన్ బిర్యానీ. వేడివేడిగా మన పెరుగు చట్నీ చాలా టేస్ట్గా అయితే ఉంది.
ఉంది బ్లూ లేదు.
సిలిండర్ అయిపోయిందని చెప్తుంటే ఆకలి అవుతుంది అంటుండు.
ఒట్టు పోయిన పెట్టు.
సిలిండర్ అయిపోయి పొద్దున్న నుంచి మేము బోధన లేదు, ఏం తెలియదు. టీ మాత్రం అదిగో ఆ స్టవ్ ఉంది ఆడ చూసిన కనపడుతుందా?
కరెంటు పోయి
ఉందాడా? సిలిండర్ అయిపోయి ఇంక దాని మీద టీ పెట్టుకొని ఉందా లేదా?
స్టవ్ తీసి పెట్టినాలే, ఆడెందుకులే.
మా బాస్
ఆడనే ఉన్నది.
మా బాస్ మా బాస్ బాస్
ఏం బాల్సు?
చేతి ఉంచు, మేము తినొద్దు అయిపోయాను.
ఆగది బెట్ట
నీకెందుకురా టీయే?
సిలిండర్ అయిపోయిందంటే
సిలిండర్ అయిపోయింది, సిలిండర్ సిలిండర్ అయిపోయింది.
సో పెట్టాను సో
ఏ
అమ్మా బాస్ మా తాను పెన్సిల్ అబ్బాయి
లేచి కూర్చొని తినా, లేచి కూర్చో.
నాకు వచ్చినప్పుడే
వస్తుంది, వచ్చినప్పుడే వాసన.
అనుకున్నా.
ఏంది అనుకుంది చూడు, ఏంది అసలు.
ఫ్రిడ్జ్లో పెరుగుని తెచ్చుకోపో.
నాకు కూడా కొద్దిగా అట్లా
ఇంకా గిన్నె చేస్తాను.
అలా ఎమకే ఆ ఎమక అది అది వాళ్ళు నమ్మలేదులే,
తినరా సన్నీ తింటల్లా
నమ్మలేరు.
సన్నీ.
ఇదిగో.
చాలు బువ్వ బట్టి పువ్వేనా?
రేపు వాచ్ కట్టుకుని బాగా ఒక హోంవర్క్ ఉందమ్మా, దాన్ని చేసుకో. డ్రాయింగ్ కీబోర్డ్ కీబోర్డ్
ఎప్పుడు
బుక్లో రాయాలా? భూజన అయిపోయినాక రాస్తా. నాకు కేక్
అది తీసుకో శశి వా సన్నీ.
Sunday special.
ఏయ్ ఆడికే బువ్వ ఏమన్నారు, మళ్ళీ ముగ్గురు ఆడ పోయిండ్రు. సొన్న బువ్వ బాగుందా సొన్న? హాయ్, ఆడికి వేచను ఇప్పుడు తింటున్నావు?
స్కూల్లో
స్కూల్లో తినవా? స్కూల్కి పోయొచ్చినవా? ఏం చేసి వచ్చినావు స్కూల్లో?
ఆకుతంటే
ఆడుకొని వచ్చినవా? అందరు చదువుకొని పోతారు, నువ్వు ఆడుకొని పోయినవా?
చదువుకొని పోయేది ఆడుకానరా? చదువుకోనా ఆడుకోనా?
ఆకుతంటే
సొన్న బువ్వ బాగుందా సొన్న? హాయ్, ఆడికి పోయొచ్చినావు ఇప్పుడు తింటున్నావు?
స్కూల్లో
స్కూల్లో తినవా? స్కూల్కి పోయొచ్చినవా? ఏం చేసి వచ్చినావు స్కూల్లో?
ఆకుతంటే
ఆడుకొని వచ్చినవా? అందరు చదువుకొని పోతారు, నువ్వు ఆడుకొని పోయినవా?
చదువుకొని పోయేది ఆడుకానరా? చదువుకోనా ఆడుకోనా?
ఆకుతంటే
ఆడుకోవటానికి వాడికి తెలీదా? నువ్వు ఆడికి పోయినావు సార్?
స్కూల్కి
ఎందుకో
నువ్వు ఆడుకాను పోయినా చదువుకాని పోయినా?
చదువుకోండి.
చదువుకొని చదివి వచ్చినవా?
అలా పెద్ద తలకాయ అడుగు.
మిగిలిచ్చి వచ్చినవా?
యాడికి పోయి వచ్చినరా?
అన్నీ ఏరుతుండు పేర్లు ఏరినట్టు ఏరి ఏరి అన్ని పక్కన పెడితే ఒట్టి బువ్వ ముక్కలు ఉంటే మట్టు పోతుంది, ఆకులు గీకులు అంటే ఏం నచ్చదు.
ఎంటికలు వేసినారు రెండు దాంట్లో.
అమ్మా
మరా
మొక్కలే.
రెండు ఎంటికలు వేసిన ఎంటికలు.